గురువారం సాయంత్రం స్థానిక ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో సహకార రంగం అభివృద్ధి చెందితేనే దేశాభివృద్ధి సాధ్యం. పి వి ఎన్ మాధవ్. విశాఖపట్నం ద్వారకానగర్ జనవరి. సహకార రంగం అభివృద్ధి చెందితేనే అన్ని రంగాలు అభివృద్ధి చెంది దేశాభివృద్ధికి దోహదపడుతుందని మాజీ శాసనమండలి సభ్యుడు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పి వి ఎన్ మాధవ్ అన్నారు. సహకార భారతి ఉత్తరాంధ్ర మహాసభలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మహారాష్ట్ర, పంజాబ్, గుజరాత్ రాష్ట్రాల్లో సహకార రంగం అభివృద్ధి చెందడం వల్లనే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెంది యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయని అన్నారు. మన రాష్ట్రంలో మరుగున పడిపోయిన సహకార రంగాన్ని పునర్జీవనాన్ని కలిగించడానికి సహకార భారతి సంస్థ పూనుకోవడం ముదావహమని కొనియాడారు. శరద్ పవార్, నితిన్ గడ్కరీ, విలాసరావు దేశ్ముఖ్ వంటి నాయకులు సహకార రంగం నుండే రాజకీయాలను ప్రారంభించి జాతీయ స్థాయిలో ఉన్నత స్థాయికి చేరుకోగలిగారని అన్నారు. ఉత్తర భారతదేశంలో అభివృద్ధి చెందిన సహకార రంగం కొన్ని రాజకీయ కారణాల వలన దక్షిణాదిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మరుగున పడిందని, మరలా ఈ సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా కృషి చేస్తున్నారని, ఈ సంవత్సరం బడ్జెట్లో సహకార రంగం ద్వారా పేదరిక నిర్మూలనకు లక్ష కోట్ల రూపాయలు పెట్టారని అన్నారు. దేశంలో ప్రతి గ్రామంలో ఒక సహకార సంఘం ఉండేలా పనిచేయడానికి సహకార భారతి జాతీయ మహాసభలలో తీర్మానం చేసి మన రాష్ట్రంలో కూడా సహకార రంగం అభివృద్ధికి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ అడ్డూరి శ్రీనివాసరావు, జాతీయ కార్యనిర్వాహక సభ్యురాలు టి జానకీదేవి కృషి చేయడం అభినందనీయమని అన్నారు. ఉత్తరాంధ్ర ఆరు జిల్లాల్లో సమన్వయకర్తలు మమ్ముల తిరుపతిరావు, సర్వదేవుళ్ళు ఆధ్వర్యంలో సంఘాల బలోపేతం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆరు జిల్లాల కన్వీనర్లు, కో కన్వీనర్లు, మహిళా ప్రముఖులుగా ఎంపికైన వారిని అభినందించారు. విశాఖపట్నం జిల్లా కన్వీనర్ జంగం జోషి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ అడ్డూరి శ్రీనివాసరావు, జాతీయ కార్యనిర్వాహక సభ్యురాలు టి జానకీదేవి, ఉత్తరాంధ్ర సమన్వయకర్తలు మమ్ముల తిరుపతిరావు, అమర సర్వదేవుళ్ళు, రౌతు సాంబమూర్తి, మార్పిన అప్పలనాయుడు, జి హరీష్, కె హటకేశ్వరి, రమణాజీ, కోనా ప్రకాష్, ఈశ్వర్రావు, మృత్యుంజయరావు, బాలకిషోర్, బీజేపీ నాయకులు రామకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాల్లో చాలా వరకు ఎన్జిఓ సంస్థలు ఉన్నాయి సార్. విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అల్లూరు జిల్లాలో కానీ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిన సొసైటీస్ ఈ సహకార సంస్థ ఎటువంటి సహకారం అందిస్తుంది?
ఎన్జిఓ ఎన్జిఓ వేరండి, ఎన్జిఓ సంస్థలు వేరు, సహకార సంస్థలు వేరు.
మరి మీ బ్యానర్లో స్వచ్ఛంద సంస్థలను పెట్టినారు.
సహకార స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేస్తే సహకార రంగాన్ని ఎక్కువగా అభివృద్ధి చేయ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో, అంటే స్వచ్ఛంద సంస్థలు కలిసి ఉంటే ఆటోమేటిక్గా సహకార సహకార రంగం కూడా అలా స్వచ్ఛంద స్వచ్ఛంద సేవే.
Kavya T V ఛానల్కు నమస్కారం. మరి విశాఖపట్నం ద్వారకానగర్ పబ్లిక్ లైబ్రరీలో సహకార భారతి ఉత్తరాంధ్ర జిల్లాల మహాసభ నిర్వహించడం జరిగింది. అసలు ఈ సహకార సంస్థ ఏంటి, ఈ సహకార సంస్థ వల్ల స్వతంత్ర సంస్థ లాభం ఏంటి, యువతకి ఉన్న ఉపాధి అవకాశాలు ఏంటంది ఈ సహకార సంస్థ పెద్దల్ని అడిగి తెలుసుకుందాం. సార్, తమ పేరు చెప్పి తమ పోస్ట్.
నా పేరు అడ్డూరు శ్రీనివాసరావు, సహకార భారతి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని. సహకార భారతి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో లక్ష్మణరావు ఇమాందార్ అనే ఒక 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 వకాల్దార్ ఈ సంస్థని రూపకరణ చేశారు. మన స్వాతంత్రం రాకముందు సహకార సంస్థలు చాలా చక్కగా నడిచాయి. ఆ ఆ నడ నడకలో భాగంగా మన స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ ప్రమేయాలు ఎక్కువైపోయి సహకార సంస్థలు నిర్వీర్యం అవుతున్నాయి. అలాగే సహకార సంస్థల్ని పూర్తిగా భ్రష్టు పట్టించే విధంగా రాజకీయ నాయకులు ఉండడంతో ఈ సహకార భారతి అనేది ఇలా ఇలాంటి వాటిని ప్రక్షాళన చేయడం కోసం ఈ
జిల్లాల్లో చాలా వరకు ఎన్జిఓ సంస్థలు ఉన్నాయి సార్. విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అల్లూరు జిల్లాలో కానీ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిన సొసైటీస్ ఈ సహకార సంస్థ ఎటువంటి సహకారం అందిస్తుంది?
ఎన్జిఓ ఎన్జిఓ వేరండి, ఎన్జిఓ సంస్థలు వేరు, సహకార సంస్థలు వేరు.
మరి మీ బ్యానర్లో స్వచ్ఛంద సంస్థలను పెట్టినారు.
సహకార స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేస్తే సహకార రంగాన్ని ఎక్కువగా అభివృద్ధి చేయ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో, అంటే స్వచ్ఛంద సంస్థలు కలిసి ఉంటే ఆటోమేటిక్గా సహకార సహకార రంగం కూడా అలా స్వచ్ఛంద స్వచ్ఛంద సేవే.